పేదలకు మంచి జరిగేందుకు సంక్షేమ పథకాలు, అణగారిన వర్గాలు రాజకీయంగా ఎదిగేందుకు సామాజిక న్యాయం పాటిస్తూ 59 నెలల పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చామన్నారు సీఎం జగన్. తన పాలనలో రైతుల పంటలకు ఎంఎస్పీకి మించి ధర అందుతుందన్నారు. బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరు సభల్లో ప్రసంగించిన సీఎం జగన్ సంక్షేమ పథకాలు ఇలాగే కొనసాగాలంటే మరోసారి అధికారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నిన్నే జగన్, నిన్నే జగన్.
బొబ్బిలి నుంచి ఏలూరు వరకు సీఎం జగన్ ఏ సభ చూసినా జన సందోహమే. చేతిలో జెండా పట్టి నెత్తిన టోపీ పెట్టి పెద్ద ఎత్తున తరలివస్తోన్న జనం సీఎం జగన్ కు మద్దతు పలికారు.
మా నమ్మకం నువ్వే జగన్.
రాష్ట్రంలో 90% మందికి తెల్ల రేషన్ కార్డులున్నాయి. వీళ్ళందరికీ పథకాలు అందాలంటే వైసీపీ మళ్లీ గెలవాలన్నారు సీఎం జగన్. జనాభాలో 95% మందికి ఆరోగ్యశ్రీ కార్డులున్నాయి. 93% విద్యార్థులకు వసతి దీవెన, విద్యా దీవెన అందుతున్నాయి. పొదుపు సంఘాల్లో 1,05,00,000 మంది మహిళలు పేదలు కాదా అని ప్రశ్నించిన సీఎం వీళ్ళందరికీ పథకాలు అందాలా వద్దా అని ప్రశ్నించారు.
ఈ మేనిఫెస్టోలోని ఈ ముఖ్యమైన హామీలను ప్రతి ఇంటికి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పంపించారు. ఇందులో చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒక్కటైనా కూడా అమలు అయ్యిందా అన్నది నేను మిమ్మల్నే అడుగుతాను, సమాధానం మీరే చెప్పండి అని మిమ్మల్నే కోరుతా ఉన్నాను. ఇందులో చెప్పిన మొదటి హామీ రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు. 87,612 కోట్ల రూపాయలు రైతుల రుణాలకు సంబంధించిన మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకెత్తారు, ఇలా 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 ఇలా. ఇందులో చెప్పిన రెండో హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు. 14,205 కోట్ల రూపాయలు కనీసం ఒక్క రూపాయి అయినా కూడా పొదుపు సంఘాల రుణాలను మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకెత్తారు, ఇలా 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 ఇలా.
ఇంతకుముందు పాయకరావుపేట సభలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ప్రధానంగా ప్రస్తావించిన జగన్ విపక్షాలు చేస్తోన్నదంతా అబద్ధపు ప్రచారమని, ఎవరి భూముల మీద వారికే సర్వ హక్కుల్ని కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉద్దేశమన్నారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం.
తమ ప్రభుత్వ హయాంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన కారణంగానే చంద్రబాబుకి వైసీపీపై కోపం వస్తోందన్నారు. 31 లక్షల ఇళ్ల పట్టాలు మహిళల పేరిట పంపిణీ చేశామన్న జగన్, ఇందులో 22 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టామని, మహిళల రక్షణ కోసం పోలీస్ స్టేషన్ల ఏర్పాటుతో పాటు దిశ యాప్ను తీసుకొచ్చామన్నారు. నామినేటెడ్ పదవుల్లో మహిళలకు 50% రిజర్వేషన్ కల్పించేందుకు చట్టం తీసుకొచ్చామన్నారు.
ఆయనకింత పిచ్చి కోపం మన మీద ఎందుకు వస్తా ఉంది అని అంటే దానికి కారణం ఈ 59 నెలలుగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఈ 59 నెలల పాలనలో మీ బిడ్డ విప్లవాలు తీసుకొచ్చాడు కాబట్టి ఆయనకు పిచ్చి కోపం వస్తా ఉంది మన మీద. మీరందరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఇవాళ నేను చెప్పబోతా ఉన్న అంశాలు గతంలో ఎప్పుడూ చూడని విధంగా జరిగాయా లేదా అన్నది మీరే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
అవ్వాతాతలకు ఇంటి దగ్గరకు వచ్చే పెన్షన్ను ఆపించి తాను ఆపించినట్లుగా దుష్ప్రచారం చేస్తున్నారని కూటమిపై మండిపడ్డారు సీఎం జగన్.
ఏ రోజైనా 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా చేశానంటాడు. ఏ ఒక్క రోజైనా కూడా అవ్వా తాతలు బాధ పట్టించుకున్నాడా? ఏ ఒక్క రోజైనా కూడా అవ్వా తాతల కష్టాన్ని చూశాడా? ఏ ఒక్క రోజైనా కూడా అవ్వా తాతలకు ఇంటికే పెన్షన్ ఏ ఒక్క రోజైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
అంతకుముందు విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన సీఎం జగన్, చంద్రబాబు తన జీవితకాలంలో ఏ రోజు పేదలకు మంచి చేయలేదన్నారు. అలాంటి వ్యక్తి మళ్లీ కొత్త కొత్త మేనిఫెస్టోలతో ప్రజల్ని మోసం చేసేందుకు సిద్ధమయ్యారని విమర్శించారు.
వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు, మన చదువులు, మన బడులు బాగుపడాలన్నా, మన వైద్యము, మన వ్యవసాయము మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. సిద్ధమేనా?
సీఎం జగన్ సభలతో వైసీపీ కేడర్లో ఫుల్ జోష్ కనిపిస్తోంది.
బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన ధియా పులిరా.